గురుభ్యో నమః. గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే సూక్ష్మ శరీరం గురించి తెలపాలని అనుకుంటున్నాను భక్తాదులకి. సూక్ష్మ శరీరం అంటే ఏంటి, అది ఎలా ప్రవేశిస్తుంది, అది ఎలా ప్రయాణం జరుగుతుంది, చావు పుట్టకుండా ఎలా తిరుగుతుంది, జనన మరణ చక్రం నుండి ఎలా వస్తుంది, ఈరోజు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే మన శాస్త్రంలో ఏం చెప్పిందంటే నాలుగు తనువులు అని చెప్పింది. స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణం అని. అంటే స్థూలం అంటే కంటికి కనపడే బాడీ, ఫిజికల్ బాడీ. సూక్ష్మ శరీరం అంటే కంటికి కనబడకుండా మన లోపల అన్నీ నడిపిస్తుంది. కారణం అంటే ఇంకా దానికి ఈ రెండుటికి ఆధారభూతమైనటువంటిది. మహాకారణం అంటే ఇంకా ఆత్మ పరమాత్మలాగా అత ఈ శాస్త్రం మనకు చెప్తూ ఉంది. అవి రెండు పరమాత్మకు సంబంధించినటువంటి విషయాలు. ఈరోజు మనము దేహపరంగా సూక్ష్మపరంగా ఈ రెండు దేహాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే మనకు ఇప్పుడు మనం చనిపోయిన తర్వాత ఈ సూక్ష్మ శరీరం వెళ్ళిపోతుంది కదా. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ స్వర్గము నరకము, మంచి చేస్తే ధర్మంగా ఆచరిస్తే స్వర్గము వెళ్తుంది, లేదా నెగిటివ్గా ఇష్టానుసారంగా నడిచి అన్ని తప్పులు పనులు చేస్తుంటే నరకానికి వెళ్తుంది. ఏది? సూక్ష్మ శరీరం. అంటే ఆత్మ యొక్క సాయంతో సూక్ష్మ శరీరము అక్కడ వెళ్ళి ఎంత కాలం ఉండాలనో అంత దైవానికి తెలుసు కాబట్టి అక్కడ ఉంచి దాని తదనంతరం రావడం జరుగుతుంది. అంటే సూక్ష్మ శరీరము మనం సూక్ష్మంగా ఆ దైవంతో వస్తూ ఉంది అన్నట్టు మళ్ళీ భూలోకానికి. అంటే అక్కడ అంతా ఏ చేయాలన్నా చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్గా జన్మకు రావటం జరుగుతుంది. అప్పుడు ఈ దైవమే గత జన్మలో పుణ్యం ఎంత ఉందో, అతను ఎంత సద్గతి చేసిండో, ఎంత ధ్యానం చేసిండో ఆ దైవానికి తెలుసు కనుక ఆ సూక్ష్మ శరీరానికి ఆంతరికంగా కిందికి రావటం ఎన్నో అలా తిరుగుతూ ఉంటాయి అన్నట్టు సూక్ష్మ స్వరూపంగా. ఎవరైతే ఇక్కడ గర్భంతో ఉన్నటువంటి వాళ్ళు ఒకటో నెల, రెండో నెల, మూడో నెల ఇవి అంతా ఆ పిండం ఆ శిశువు అలా పెరుగుతూ ఉంటే ఏడో నెల వచ్చిన తర్వాత దానికి ప్రవేశించడానికి ఆస్కారం అయింది అన్నట్టు. అంటే సూక్ష్మ శరీరము ప్రవేశించడానికి అనుకూలమైనటువంటి సమయం అన్నట్టు ఏడో నెల. ఏడో నెల జీవం హెచ్చుగా ప్రభవించు అన్నాడు. అంటే ఏడో నెల జీవం ప్రవేశింపజేయడానికి అర్హత కలిగి ఉంది అన్నట్టు ఏడో నెల. అందుకే ఏడో నెల అబార్షన్ చేయరు అన్నట్టు.
అప్పుడు ఈ సూక్ష్మ శరీరము దైవము ఏ విధంగా ప్రవేశించాలి అంటే ఆ ఆ దైవంతో ఆత్మ యొక్క సాయంతో ఆ గర్భంలో ప్రవేశించటం జరుగుతుంది. అది కూడా గత జన్మంలో ఏమేం చేసిండు, సద్భావం చేసిండా, దాన ధర్మాలు చేసిండా, ఇంకా అతను ఎలా సుఖించాలి అని ఆ దైవానికి తెలుసు కాబట్టి శ్రీమంత ఇళ్ళలో వేయటము, లేకపోతే బ్రాహ్మణుల వే ఇళ్ళలో వేయటము, అలా ప్రవేశింపజేస్తుంది గర్భంలో. అదే తప్పులు పని చేసిండు అనుకో, అంత నెగిటివ్ థాట్సే ఉన్నాయి, అంత బ్యాలెన్స్ ఏమీ లేదు, అలాంటప్పుడు బీద ఇండ్లలా అడకదీన వాళ్ళ ఇండ్లలా ఇలా వేయటం జరుగుతుంది. అంటే గర్భాలు వేరువేరుగా ఉన్నాయి కదా, శ్రీమంత ఇండ్లలా బీద వాళ్ళ ఇండ్లలా. అలా ఆ దైవమే వాడు పుట్టిన తర్వాత మళ్ళీ అది అనుభవించాలి, మంచి మంచి కానీ చెడు కానీ అని ఆ అర్హత కలిగినటువంటి దేహంలోనే ప్రవేశింపజేస్తుంది దైవం. దేన్ని? సూక్ష్మ శరీరాన్ని. ఏడో నెల ప్రవేశించింది కానీ అది అప్పుడు రెండు శ్వాసలు తీసుకుంటుంది తల్లి గర్భంలో. అంటే శిశువు శ్వాస తీసుకుంటుంది, తల్లి శ్వాస తీసుకుంటుంది. అప్పుడు రెండు ప్రాణాలు అయినాయి. అందుకే ఆపరేషన్ చేయరు ఏడో నెల తర్వాత. సట్టరి గవర్నమెంట్ రూల్ ప్రకారంగా అది నేరం అని ఆపరేషన్ చేయరు అన్నట్టు. తర్వాత ఏడో నెల, ఎనిమిదో నెల, తొమ్మిదో నెల రాగానే దానికి పూర్వజ్ఞానం ఏర్పడుతుంది అన్నట్టు ఆ శిశువుకి. ఆ పూర్వజ్ఞానం ఏర్పడ్డప్పుడు అది బాధపడుతుంది అన్నట్టు. అరే నేను గత జన్మంలో నా భార్య, నా పిల్లలు, నా తల్లి తండ్రి, నా ఆస్తి ఇదే శాశ్వతం అనుకున్నాను, ఆస్తు పాస్తులు అవి పదవులు ఇదే శాశ్వతం అని నేను ఇష్టానుసారంగా నడిచి ఎన్నెన్నో పాపాలు మూటగట్టుకొని మళ్ళీ ఈ జన్మానికి కారణమైనాను, ఈ మురికి కొంపలో నేను చేరినాను. అక్కడ సున్నితమైనటువంటి క్రీమి కీటకాలు ఉంటాయి అన్నట్టు. ఆ శిశువు సున్నితంగా ఉంటాడు కదా, అప్పుడప్పుడు ఆ క్రీమి కీటకాలు కుడుతూ ఉంటాయి అన్నట్టు. కుట్టినప్పుడు ఆ తట్టుకోలేక బిడ్డడు శిశువు శ్రోధ పడిపోయి మళ్ళీ లేవటం మళ్ళీ లేవటం, అతనికి తెలుస్తుంది ఇది మురికి కొంప నేను అని. ఆ దేవునికి ఆ నెల మొత్తం తొమ్మిదో నెల లోపట ప్రాధేయపడుతుండ అన్నట్టు. ఏ భగవంతా, నేను తెలియక నేను ఎన్నెన్నో నేరాలు చేసి నేను చనిపోయి మళ్ళీ జన్మ కారణమైనాను, నేను ఇప్పుడు నేను తెలుసుకున్నాను ఇది అసత్యము, ప్రపంచ అసత్యము, ఈ బంధాలన్నీ కూడా అశాశ్వతము నాకు తెలుసు, కనుక నేను నన్ను తొందరగా బయట పడేస్తే నేను ప్రతి నిమిషం ప్రతి సెకండు నీ ధ్యానంలో మునిగి నిన్నే చేరుకుంటా తండ్రి, ఈ జనన మరణ చక్రం నుండి దాటి నేను మోక్షానికి పోవాలని ఉంది నాకు తండ్రి, నాకు బయటపడే అని ఆ నెల మొత్తం ప్రాధేయపడుతుండ అన్నట్టు. ఆ నెల కాగానే తర్వాత ఆయనే పది నెలలు రాగానే పిండ పరిపూర్ణమై ధరపుట్టి తాను బుద్ధి మర్చి మంచములనబడి తన మూత్ర మలములందు బొర్లుచున్నట్టు యామావి పుట్టువులకు గతులు కల్పించి వారిని కరుణచూచి వెతలు తీర్చుచువేమని విశ్వమందు. అది ఒక ధర పుట్టి అందులో నుండి బయట రాయి అలా ఆ మలినం కొట్లాడుతుంటే ఆ సిస్టర్ అంతా తూడ్చి చక్కబెట్టిన తర్వాత కన్నీరు చల్లితే కేవుమని కేక వేయంగానే పూర్వజ్ఞానం మర్చిపోతున్నాడు. అంటే నేను ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ధ్యానం చేయాలనే భావం ఉన్న ఉన్న ఉన్నటువంటిది మొత్తం టోటల్గా మర్చిపోయి అక్కడ ఆ శిశువు న్యూట్రల్గా అయిపోయింది అన్నట్టు. అప్పుడు ఆ ఆ సూక్ష్మ శరీరము, సూక్ష్మ శరీరంకే కదా ఇవన్నీ తెలిసేది. అలా ఈ దేహం పెరిగిన కొద్దీ సూక్ష్మ శరీరం కూడా ఎలా ఎలా పెరుగుతుందో అలా అలా సూక్ష్మ శరీరం కూడా పెద్దగా అవుతుంది అన్నట్టు. అంటే ఒక ఎత్తు భూమిలో పెడితే దాని మొక్క ఎలా ఎలా పెద్దగా అవుతుందో అట్లా ఈ సూక్ష్మ శరీరం కూడా ఎలా ఎలా శరీరం వ్యాపిస్తుందో అలా అలా ఇది కూడా వ్యాపిస్తూ ఉంది. దాని తర్వాత అలా మళ్ళా మాయ ఇంటర్ అవుతుంది. ఒకదాన్ని ఒకరు చూసి ఒకరు ఎదుటోని ప్రపంచాన్ని చూసి అది పాఠంగా మళ్ళా మలుచుకుంటాడు అన్నట్టు. అంటే పూర్వజ్ఞానం మర్చిపోయి మళ్ళీ జనన మరణ చక్రంలోనే మాయల్లో పడిపోతుండు. బాల్యము, యవ్వనము, వృద్ధాపము, ఈ విధంగా మళ్ళీ మోసమే జరుగుతుంది అన్నట్టు. మళ్ళీ వృద్ధాప్యం ఆచార్యంగా మళ్ళీ భార్య పిల్లలు ఇంత శాశ్వతం, ఇంతకన్నా మించింది లేదనే భావంతో మళ్ళీ మొదటికే వచ్చి ఆయన వృద్ధాప్యంలో మళ్ళీ మరణించడం జరుగుతుంది. మరణించిన తర్వాత ఈ శరీరం ఇందులో నుండి విడిపోతుంది అన్నట్టు. శరీరము సూక్ష్మ శరీరము విడిపోతుంది, స్థూల శరీరం కింద పడిపోతుంది. అంటే ఆత్మ యొక్క సాయంతో దాన్ని జీవుడు కూడా అంటారు చాలామంది. జీవుడు అంటే మళ్ళీ పరమాత్మకే వస్తుంది వాస్తవానికి. అంటే ఆ జీవ గుణాలతోటి ఈ సూక్ష్మ శరీరం బయటకు వచ్చింది అన్నట్టు. వచ్చినప్పుడు చాలామంది బంధువులు వీళ్ళంతా ముచ్చటించుకుంటుంటారు, చూసినావా ఈయన ఉన్నంతకాలం నాది నాది అన్నారు, భార్య పిల్లలు అన్నాడు, ఎవరికి దాన ధర్మాలు చేయలేదని వీళ్ళన్నీ పరుషవాక్కులు పలుకుతూ ఉంటారు శ్మశానంలో వై పలుకుతూ ఉంటుంటే అవన్నీ ఈ సూక్ష్మ శరీరం ద్వారా ఆత్మ యొక్క సాయంతోటి అతను అన్నీ వీక్షిస్తూ ఉంటాడు అన్నట్టు. అంటే శరీరం ఉండదు కానీ సూక్ష్మ శరీరం ఉంటుంది కాబట్టి అలా మనసు బుద్ధి చిత్తం అన్నీ ఉంటుంది. ఇది నా భార్య నా పిల్లలు అన్నీ కనపడుతూ ఉంటారు అన్నట్టు. అంటే ఎవరు ఏది మాట్లాడుతుంటారో అన్నీ ఆలకిస్తూ ఉంటాడు అతను. ఇతను చెప్పే ప్రయత్నం చేస్తారు కానీ ఆ మాటలు ఇతనికి వీళ్ళకు వినపడాయి అన్నట్టు. వీళ్ళు మాట్లాడేటి అతనికి వినపడతాయి క్లియర్గా. అది కపిల మహర్షి కూడా చెప్పిండు ఈ విధంగా తల్లికి బోధ చేస్తున్నాడు. ఆ తల్లి శరీరం నుండి వచ్చిన తర్వాత నానా యాతన పడుతున్నాడు. అంటే ఈ బాధలన్నీ అప్పుడు అతనికి ఏం కనపడటం లేదు. అంటే స్వచ్ఛంగా నిగి సూక్ష్మ శరీరంతో ఉన్నాడు కాబట్టి అతను అన్నీ ఆలకిస్తున్నాడు. మళ్ళీ నేను తప్పే చేశాను, ఏదో చేయాలని వచ్చాను, మళ్ళీ మాయలో పడ్డాను, మళ్ళీ జన్మ కారణమవుతున్నాను. వీళ్ళు వీళ్ళని చూస్తుంటే వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు పరుషవాక్కులు, నేను వీళ్ళు నేనే వీళ్ళే సొంతం అనుకొని నేను జీవితాన్ని పణంగా పెడితే వీళ్ళు ఏ విధంగా స్వార్థంతో మాట్లాడుతున్నారు. ఓకే, అలా డబ్బు ఉందనుకో డబ్బు గొడవ జరుగుతుంది, డబ్బు లేదనుకో వీడు ఏం సంపాదించాడు, వీడు జీవితం అంతా వాని సుఖమే చూసుకున్నాడు అని భావంతో మాట్లాడుతున్నారు, పరుషవాక్కులే పలుకుతున్నారు. అట్లా ఈ మూడు రోజులు నాలుగు రోజులు పదకొండు రోజులు ఇవన్నీ ఈ విధంగానే ఇక్కడనే తిరుగుతూ ఉంటాడు అన్నట్టు సూక్ష్మ శరీరంతో. దాని తర్వాత ఇక పన్నెండు పదకొండు వద్దులు అయిన తర్వాత అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత అప్పుడు ఈ దైవము అంటే ఇక్కడ వీళ్ళు శాస్త్రం ఏం చెప్తుందంటే దాన ధర్మాలు చేసినటువంటి దైవదూతలు వస్తారని స్వర్గం నుండి, లేదా తప్పులు చేసిన వానికి నరకం నుండి వీళ్ళు నెగిటివ్గా వచ్చే యమధర్మరాజు దూతలు వస్తారని ఇట్లా ఉన్న శాస్త్రంలో ఉంది. కనుక ఆ దైవమే ఈయనకి ఎక్కడ తీసుకుపోవాలనేది ఈ సూక్ష్మ శరీరాన్ని తీసుకొని వెళ్తుంది అన్నట్టు. వెళ్ళుకొని పోయి మళ్ళీ అక్కడ అనుభవించి మళ్ళీ రావటం, మళ్ళీ పోవటం, మళ్ళీ రావటం, జన్మమెత్తటం, బాధపడటం, ఇవన్నీ జనన మరణ చక్రాలు కూడా సుఖ దుఃఖాల నిలయం ఈ ప్రపంచమంతా. ఇది అర్థం చేసుకొని మనము సుఖాలు దుఃఖాలు ఉన్నటువంటి సంసారం, ప్రకృతికి సంబంధించినటువంటి బంధాలకు సంబంధించినటువంటి ఎంత అని చేస్తావు, ఎన్ని జన్మలు ఎత్తుతావు, మనకి ఎంతమంది తల్లిదండ్రులు, ఎన్నెన్ని జన్మలు, మనం ఎంతమందికి తండ్రులైనామో, ఎంతమంది కొడుకులైనామో, ఇట్లా లెక్కలేనటువంటి అజ్ఞానంలో మునిగి జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉన్నాం మనం. మనం ఈ జనన మరణ చక్రం నుండి దాటాలంటే మనకు సద్భావన కావాలి, ఓ సద్గురు కావాలి, సరైన మార్గం కావాలి. అందుకని మనం కూడా ఎప్పుడు పోయిన జీవితం పోయింది, ఉన్న జీవితాన్ని మేల్క చేసుకొని జాగ్రత్త పడి మనము చక్కగా ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని మంచి మంచి మాటలు, లేదా సామాన్యులైతే దాన ధర్మాలు చేయటము, యజ్ఞాలు చేయటము, పూజలు పునస్కారాలు చేయటం, భజనలు వినటం, అన్నీ కొన్ని కొన్ని మనము అలవాటు చేసుకోవాలి. నేర్పవలే ఇప్పుడు జీవాత్మ కన్నా నేరు పెరిగినచో అది మరవకును జపించునన్నా. అంటే మన మనసుకి మనము అలవాటు చేయాలి. కొత్త ప్రక్రియ ఇది, దానికి రుచి కల్పించాలి. రుచి కల్పిస్తే అది అందులో నిరంతరం అదే కావాలంటది. కనుక మనం సద్బాటలో సద్భావన బాటలో నడిచి మనకన్నా పెద్దవాళ్ళ దగ్గర ఎప్పుడు నిరంతరం కూకొని మంచి మంచి కబ్ మంచి మంచి ధ్యానానికి సంబంధించిన మాటలు నేర్చుకొని భగవద్గీత చదవాలి. పారాయణం సమయం ఉంటే మనం మాటల మన మాటలు కూడా మృదుత్వంగా ఉండాలి, ఎదుటివానికి బాధ కలిగినట్టు ఉండకూడదు.
మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను కూడా అలా అలానే ప్రేమించాలి. కనుక మనము ప్రేమమయులం కావాలి. మనం ప్రేమతో ఎంత ఆచరిస్తే అంత మనకు మనశ్శాంతి కలుగుతుంది. మనశ్శాంతి చాలామంది కరువు అయిపోయింది ప్రపంచంలో, నిలకడ లేదు. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక పోయినట్టు, ఏదో ఒక జరిగినట్టు. అరే నువ్వు వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకొని వచ్చినావా, ఒక గుడ్డ తీసుకొని వచ్చినావా, ఒక పైసా తీసుకొని వచ్చినావు, ఏం తీసుకొని వచ్చినావు, పోయేటప్పుడు ఏమన్నా తీసుకొని వెళ్తున్నావు, ఏమి తీసుకొని రావడం లేదు. ఈ మధ్యలో నాటకం ఏంది అర్థం చేసుకోండి. ఇదంతా కూడా ఒక డ్రామా. వచ్చేటప్పుడు ఏమి తేలేదు, పోయేటప్పుడు ఏమి తీసుకొని పోవటం లేదు, మధ్యలో ఈ డ్రామా ఏంది? ఇది అర్థం చేసుకొని డ్రామాను డ్రామాగా చూసి మనము డ్రామాలో లీనం కాకుండా అది డ్రామా అని తెలిసి బంధాలు బంధాలుగానే వీక్షిస్తూ మనము జాగరూకులమై అంటుకోకుండా కుమ్మరి పురుగు ఏ విధంగా అయితే తిరుగుతుందో అట్లా మనము ప్రపంచాన్ని చేస్తూ ప్రపంచాన్ని అంటకుండా మనము నడుస్తూ ఉంటే, అందుకని నిరంతరము మనము పరమాత్మ తప్ప వేరే భావన ఉండకూడదనే భావనతోటి మనము ముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం. జై గురుదత్త.